Hello, welcome to Rajitha's world. మనం ఎంతో సింపుల్ టేస్టీ అయిన ఎగ్ సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా బాయిల్ చేసుకున్న ఐదు ఎగ్గులు అయితే తీసుకున్నానండి నేను. వాటిని చిదురు కాకుండా ఒక్కొక్కటి ఫోర్ పీసెస్గా కట్ చేసుకుందామండి. నీట్గా స్లోగా కట్ చేయండి, ఎందుకంటే ఎల్లో బయటకు వస్తుంది. మొత్తం నేను చూపిస్తున్న విధంగా మొత్తం కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకైతే ఒక గుడ్డుని పగల కొట్టుకొని గిన్నెలో నుండి వే ఈ బౌల్లోకి మార్చుకుందాము. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు అయితే మిరియాల పౌడర్ వేసుకున్నాను. దాంట్లో దాంతోపాటే ఉప్పు కూడా కలిపి వేసుకున్నానండి. ఇప్పుడైతే మూడు స్పూన్ల మైదా, మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకొని మొత్తం ఎగ్ ఇది మిక్స్ అయిన తర్వాత స్లో స్లోగా నేనైతే కొన్ని కొన్ని వాటర్ తీసుకుంటూ మంచిగా నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోండి. ఈవెన్గా మొత్తం కలిసే విధంగా కలుపుకొని జారుడుగా నేను చూపిస్తున్నట్టుగా కలుపుకొని మీరైతే కలిపి పెట్టుకోండి. తర్వాతనైతే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మనం స్టవ్ని అయితే ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసుకొని ముందుగా నేను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆ పిండిలోనైతే మనము ఎగ్గుని ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకొని ఒక్కొక్కటి స్లోగా వేడైన ఆయిల్లో వేసుకొని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ పీసెస్ వేసుకొని అలాగ ఈవెన్గా మొత్తం అన్నీ వేసుకొని మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఏం ఏమీ బయటికి చిదిరవ్వదు, ఏమీ ఏమీ కాదండి. తర్వాత నేనైతే ఒక బౌల్లో వేరే అవి తీసి పక్కన పెట్టుకున్నాక వేరే గిన్నె తీసుకొని దాంట్లోకైతే వే ఇంతకుముందు ఆయిల్ వీటీ చేసింది ఒక స్పూన్ వేసుకొని వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని ఒక స్పూన్ మళ్ళీ మిరియాల పొడి వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తము గబగబ కలుపుకోవాలండి. లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మంచిగా టమాటా కెచప్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత soya sauce half table spoon వేసుకోవాలి. వెనిగర్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకొని కొంచెం వాటర్గా ఉన్నప్పుడే మనం ఈ మనం వేయించుకున్న ముక్కలనైతే అందులో వేసుకుందామండి, ఎగ్ ముక్కలని. అది మొత్తం కలుపుకున్న తర్వాతనైతే రెడీ అయిపోతుందండి. ఇంతే, గిన్నె తీసి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకుందాము. ఎంతో సింపుల్ అయిన ఎగ్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా యమ్మీగా ఇష్టపడతారండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ ప్లీజ్ నా నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్.